సర్కిల్ పరిధిలోని ఎస్ఆర్పురము.
ఏలూరు జిల్లా సర్వజనాసుపత్రిలో విజయవాడలోని అను న్యూరో కార్డియాక్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కార్డియాలజీ, యూరాలజీ ఓపీ సేవలను ప్రారంభించారు. ఈ సేవలను ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ, ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రారంభించారు. రిబ్బన్ కట్ ద్వారా ప్రారంభించిన సేవలు ప్రతి మంగళ, శుక్రవారాల్లో అందుబాటులో ఉంటాయి. ఎంపీ పుట్టా, ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య భద్రతకు ప్రాధాన్యమిస్తూ ఆసుపత్రి వైద్య సేవలను విస్తరించినట్లు తెలిపారు. రాబోయే కాలంలో ఆసుపత్రి అభివృద్ధి కోసం పటిష్ట చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఈడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎంఎస్ రాజు, అను గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్లు doctor Sridevi, doctor Kiran Kumar, cardiologist Dinesh Reddy, urologist Pavan Sai, T D P నాయకులు బెల్లంకొండ కిషోర్ పాల్గొన్నారు.
Managing director. ఈరోజు ఏంటంటే మనకి ఈ ఫెసిలిటీ ఇచ్చిన ఎంఎస్ రాజు గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా చాలా చక్కగా, అంటే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ చూసాం కానీ ఈ హాస్పిటల్ చాలా చాలా బాగుంది. మేము వచ్చినప్పుడు కూడా అనుకున్నాం అసలు చాలా ఇంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా. అంటే అంటే ఇలా చేయగలుగుతున్నారంటే స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి చేస్తేనే కదా మనకి అన్నీ చేయగలుగుతారు, ఒక్కళ్ళ వల్ల అవ్వదు. ఈ గ్రూప్ ఆఫ్ స్టాఫ్ చాలా బాగా చేశారు. మేము వచ్చినప్పుడు చాలా ఆనందించాం అనమాట, ఏ హాస్పిటల్ లేనంత ఇదిగా ఉంది. ఈ ఈ ఏలూరు ప్రజలకి చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా. మేము అను గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, మాకు అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ లైక్ అంటే ఇన్ఫెర్టిలిటీ దగ్గర నుంచి, కన్సెప్షన్ నుంచి, జనరల్ జీరియాట్రిక్స్ అంటాం, అంటే బిడ్డ బిడ్డ పుట్టినప్పటి నుంచి పెద్ద వయసు వారి వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా, ఈవెన్ ఆంకాలజీతో కూడా మేము టైఅప్ అయ్యాము ఇప్పుడు ఒమేగా అను హాస్పిటల్స్ అనేది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మేము కూడా ఒక ముందు అడిగేయాలనేసి, మేము ప్రజలకి కొంచెం సాయం చేయాలనేసి మా డాక్టర్.